దేశంలో యువతకు ఉపాధి అవకాశాలు, సోదరభావాన్ని పెంపొందించగలిగే ఏకైక పార్టీ కాంగ్రెస్ అని PCC అధ్యక్షురాలు షర్మిల అన్నారు. ఆ దిశగా పోరాటం చేస్తున్న నాయకుడు రాహుల్ గాంధీ అని ఉద్ఘాటించారు. దిల్లీలో నూతనంగా నిర్మించిన AICC కార్యాలయం ప్రారంభోత్సవంలో ఆమె పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ చరిత్రను కళ్లకు కట్టేలా నూతన భవనంలో అద్భుతంగా కళాకృతులను తీర్చిదిద్దారని షర్మిల ప్రశంసించారు.
కాంగ్రెస్ పార్టీ హెడ్ క్వార్టర్స్ న్యూఢిల్లీలో ఇనాగరేట్ చేయడం జరిగింది. ఇది ఒక బిల్డింగ్ మాత్రమే కాదు, ఇటుకలతో కట్టింది కాదు అని ఈ బిల్డింగ్ లోపల చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. కాంగ్రెస్ లెగసీని అంతా ఎంత వివరంగా దృశ్యాలతో చూపించగలరో అద్భుతంగా అందంగా చేయటం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ మ్యూజియం అని కూడా అనొచ్చేమో, అంత అద్భుతంగా కాంగ్రెస్ పార్టీ చరిత్రనంతా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఆర్ఎస్ఎస్ ముఖ్య నేత ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. భారతదేశానికి స్వతంత్రం 1947లో రాలేదు, నిజమైన స్వతంత్రం రామ్ మందిర్ కడితే అప్పుడు వచ్చింది అని. ఇవి దేశ ద్రోహ మాటలు కాదా? వీళ్ళ వ్యవహారం టెర్రరిస్ట్ లాగా లేదా? ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేయడమే కాదు, ఈ రోజు వరకు కూడా ఇన్ని భిన్న మతాలు, కులాలు, భాషలు, ప్రాంతాలు ఉన్న దేశాన్ని ఏకంగా ఉంచుతున్న, రాజ్యాంగాని కోసం కొట్లాడుతున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. మన బిడ్డల ఎంప్లాయ్మెంట్ కోసం అయితేనేమి, మెహంగాయి కోసం అయితేనేమి, మన దేశంలో ప్రేమను, సోదర భావాన్ని నిలబెట్టడం కోసం అయితేనేమి ఈరోజు కొట్లాడుతున్న ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ గారు.